Praise the Lord. పునరుత్థానుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ పునరుత్థాన బలము అనుగ్రహించబడునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 65వ కీర్తన 4వ చరణం. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. జీవము గల దేవుని మందిరమును అమితముగా ప్రేమించి ఆయన మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని గ్రహించి దేవుని మందిర ద్వారము యొద్ద నుండుట ఇష్టముగా భావించి ఆయన మందిరంలో నాటబడిన వారలారా, మనము నిత్యము ఆరాధిస్తున్న యేసయ్య మనకు మేలు చేయువాడై ఉన్నాడు. అవును ప్రియులారా, రెండింతలుగా అధికముగా సిద్ధపరిచి దాచి ఉంచిన మేలుతో తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. మేలులన్నీ సమకూడి జరుగునట్లుగా సర్వ విషయములలో సమృద్ధి అయిన మేలు చేసే దేవుడై ఉన్నాడు. మనము తృప్తి నొందునంతగా ఆయన మేలు చేయ శక్తిగల దేవుడై ఉన్నాడు. అవును నా దేవుని ప్రియులారా, ఆ విధముగా మేలులతో తృప్తిపరచబడునట్లుగా మనమందరము దేవుని మందిరములో ప్రవేశించవలెను, నివసించవలెను, నాటబడి ఉండవలెను. మేలుల మూట దేవుని మందిరములో దాచబడి ఉన్నది. దేవుని మందిరము మేలుల గని, వాగ్దానములకు నిలయమై ఉన్నదని గ్రహించెదము. అనేక మంది క్రైస్తవులు దేవుని మందిరం ఎడల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తూ ఉన్నారు. దేవుని మందిరమును విడిచిన వారై దూరమైపోవుచున్నారు. తమ స్వకీయ సుఖభోగముల నిమిత్తమై మందిరమును విడిచి లోకముతో కలిసి సాతాను చేతిలో నిలిచిపోవుచున్నారు. చాలా బాధకరము. ఎన్నెన్నో మేలులకు నిలయమైన దేవుని మందిరమును విడిచి నీవు ఏమీ సాధించలేవు. సాధించాను అని అనుకొనినా అది నీ భ్రమయే అనే సంగతి గుర్తించు. ఎంతో గొప్ప రాజులు, అధికారులు, ఉన్నతమైన అనుభవం కలిగిన వారు దేవుని మందిరమును కోరుకొనిరి. చిరకాలము దేవుని మందిరంలో నివసించాలని ఆశించిరి, ధ్యానించాలని ఆరాటపడిరి. ఆయన బలబల ప్రభావములను చూచుటకు మందిరములో కనిపెట్టిరి. నా దేవుని మనస్సు, సమాధానం, దృష్టి నిలిచి ఉన్న దేవుని మందిరములోనికి నీవు వచ్చి మందిరమును ప్రేమించి పరిశుద్ధముగా ఆచరించగలిగితే నిశ్చయముగా నీ పాప క్షమాపణ కలిగి నీ శిక్ష కొట్టివేయబడును. అపవాది కార్యములన్నీ నీలో నుండి తొలగిపోవును. నీ ప్రార్థన ఆలకించబడి శత్రువుల మీద అఖండమైన జయమును పొందుకొనెదవు. నీ కన్నీళ్లకు ముగింపు కలిగి నీ అంగలార్పు నాట్యముగా మార్చబడును. ఒంటరినై తోడు లేక ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఇంటి మీద నిలిచి ఉండి ఆదరణ లేక ఉన్న పరిస్థితుల్లో గొప్ప ఆదరణ, ధైర్యము, ఓదార్పు, వాగ్దానములు అనుగ్రహించబడును. నడవలసిన మార్గమును, త్రోవను చూపించును, పరమునకు చేర్చును. కావున ఇట్టి మేళ్లతో మనమందరము తృప్తిపరచబడి మందిరములో నాటబడిన వారమై ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఉండేదము. ప్రార్థన.
అత్యంత కృప కలిగినటువంటి నా ప్రియ పరలోకపు తండ్రి, నిండు మనసుతో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ పునరుత్థానపు దినమున మీ సన్నిధిలో మేమంతా చేరడానికి మీరు మాకిచ్చిన కృప కొరకై స్తోత్రాలు. అవును ప్రభువా, మీ మందిరంలోని మేలు చేత మేమంతా తృప్తి పొందుచు ఉన్నాం. తృప్తి పొందునంతగా మేలుల చేత మమ్మల్ని దర్శించుచు ఉన్నందుకై మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం ప్రభా, మీకు స్తోత్రాలు. మా జీవిత కాలమంతటిలో మా కొరకు మీరు సిద్ధపరిచిన, దాచి ఉంచిన, రెండింతలుగా అధికముగా ఉంచిన మేలుల కొరకై మీకు స్తోత్రాలు. మేలులన్నీ ప్రభా మా జీవితంలో మేము అనుభవించుచు తృప్తిపరచబడినట్లుగా మీ మందిరములో నాటబడిన వారమై మీ మందిరాన్ని ప్రేమించి పరలోకపు గవినిగా నిలిచి ఉన్న ఈ మందిరములో నాటబడి మీరు అక్కడికి సిద్ధపడినట్లుగా కృప మెండుగా నిండుగా దయచేసి మహిమను పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ దేవుని మందిరములోని మేలు చేత తృప్తి పరచబడుదురుగాక. God bless you.